వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో కూటమి గెలు పొందుతుందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు వైఎస్ జగన్ ఓడించడానికి జనం సిద్ధంగా ఉన్నారని వైఎస్ఆర్ పార్టీ ఆరోచకాలకు శుభం కార్డు పడుతుందని పవన్ కళ్యాణ్ అన్నారు అనంతరం జనసేన అభ్యర్థులకు బీ ఫామ్లను పంపిణీ చేశారు జనసేన పోటీ చేసిన అన్ని స్థానాలకు జనసేన అధినేత అభ్యర్థులకు బీ ఫామ్లు పంపిణీ చేస్తూ అభినందనలు తెలియజేశారు దారిలో ఉన్నారు ఆయన రావడంలో కొంచెం ఆలస్యం జరిగింది కాబట్టి నెక్స్ట్ నెల్లిమర్ నుంచి మీ అందరికీ పరిచయమే మాధవి గారు లోకం మాధవి గారు అనకాపల్లి నుంచి కొంతాలు రామకృష్ణ గారు పెందుత్తు నియోజకవర్గం నుంచి పంచకల రమేష్ బాబు గారు యలమంచ్లి నియోజకవర్గం నుంచి సుందరపు విజయ్ కుమార్ గారు విశాఖపట్నం సౌత్ నుంచి శ్రీనివాసరావు చిన్నపోయిన గారు కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ గారు రాజానగరం నియోజకవర్గం నుంచి బత్తుల బలరామకృష్ణ గారు రాజోల్ నియోజకవర్గం నుంచి దేవ వరప్రసాద్ గారు గన్నవరం నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు నిడదవోల్ నియోజకవర్గం నుంచి కందులు దుర్గేష్ గారు తాడేపల్లిగూడెం నుంచి బోలిశెట్టి శ్రీనివాస్ గారు భీమవరం నియోజకవర్గం నుంచి పులపర్తి రామాంజన్లు గారు నర్సాపురం నియోజకవర్గం నుంచి బొమ్మడి నాయకర్ గారు ఉంగుటూరు నియోజకవర్గం నుంచి ధర్మరాజు గారు పోలవరం నియోజకవర్గం నుంచి చెర్రి బాలరాజు గారు అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మండల బుద్ధప్రసాద్ గారు తిరుపతి నియోజకవర్గం నుంచి శ్రీనివాసులు గారు కడప జిల్లా రైల్వే కోడు నుంచి శ్రీధర్ ఆర్వా గారు లోక్సభ స్థానాల్లో ముందుగా కాకినాడ నుంచి ఉదయ శ్రీనివాస్ గారు చివరిలో